నమస్తే సార్, మీ మీ పేరండి?
నమస్కారం అమ్మా. నా పేరు కనుమూరు శ్రీనివాసరాజు అండి.
మీకు బాబు గారితో మొదట పరిచయం ఎలాగంటే ఎవరి ద్వారా తెలిసిందా, లేదా మీకు ఎవరైనా తీసుకెళ్లారా మీ సర్కిల్లో ఎవరన్నా, మీ పెద్దవాళ్ళు కానీ అలా మొదటి పరిచయం ఎలా జరిగింది, ఆయన గురించి ఎలా ఎలా తెలిసింది?
మాది మాది ఆకివీడు దగ్గర రాజులపేట గ్రామం అండి. ఆ గ్రామంతో బాబు గారికి చాలా సన్నిహిత సంబంధం ఉందండి. ఎందుకంటే మా ఊరికి పరిసర గ్రామం అయినటువంటి siddhapuram గ్రామంలో బాబు గారు ఎక్కువ కాలం ఉండటం వల్ల మా గ్రామాన్ని కూడా అప్పుడప్పుడు సందర్శన చేస్తూ ఉండేవారు. ఆ సందర్భంలో మా రాజులపేట గ్రామంలో కలిదిండి శ్రీరంగరాజు అని చెప్పని ఆయన ఇంటికి ఎక్కువ తరచూ వస్తూ ఉండేవారు.
ఓకే.
అలాగా మా పెద్దనాన్నగారు అయినటువంటి కనుమూరు అప్పలరాజు అని చెప్పని ఆయనతో కూడా ఈయన కొంచెం సాన్నిధ్యం ఉండటం వల్ల మా ఇళ్ళకి బాబు గారు వచ్చి వస్తూ ఉండేవారు, వచ్చి వెళ్తూ ఉండేవారు.
వచ్చి వెళ్తూ ఉండేవారు.
ఆ సందర్భంలో బాబు గారిని నేను చూడటం, ఆయన ఆశీర్వచనం పొందటం నా పూర్వజన్మ సుకృతంగానే నేను భావిస్తున్నాను. ఆయన అప్పుడు బాబు గారు వచ్చి వెళ్తున్న సందర్భంలో రెండు మూడు సార్లు మా నాకు తోబుట్టు ఉన్నారు, మా అక్క ఆవిడ, నేను, తర్వాత మా చెల్లెలు, ముగ్గురు కూడా ఆయన దగ్గరికి మేము మా ఇంటికి వచ్చినప్పుడు వెళ్తూ ఉంటే ఆయన సంపూర్ణ ఆశీర్వచనం మాకు రెండు మూడు సార్లు ఇవ్వటం జరిగిందండి. ఎక్కువ అక్కడ ఉండేవారు కాబట్టి ఆయన siddhapuram బాబు గారు అని చెప్పంటే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వాడికి బాగా పరిచయం ఉన్నటువంటి పరిస్థితిగా ఉండేది. బాబు గారు ఎప్పుడూ కూడా ఈ మహిమలు, ఈ లీలలు చూపించడానికి ఎప్పుడు ఇష్టపడేవారు కాదు ఆయన.
అవును.
ఆయన చెప్పవలసింది ఏదైనా సరే చర్యల ద్వారా, ఆ భావ వ్యక్తీకరణ ద్వారా చెప్పేవారే తప్ప ఎవరిని మందలించడం కానీ లేకపోతే కోప్పట్టం కానీ ఎప్పుడూ కానీ జరిగేది కదండి. ఆ siddhapuram గ్రామంతో ఆయనకు ఉన్నటువంటి అనుబంధం ఏంటంటే, ఆ siddhapuram రామాలయం ఈ రోజున ఉన్నటువంటి రామాలయం ఆయనే నిర్మించడం జరిగిందండి. ఆ రామాలయం నిర్మించినప్పుడు దానికి సంబంధించిన ప్రాంతంలో విపరీతంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గోవులన్నీ ఆ మేత మేసి ఆ గుడి ప్రాంగణంలో ఆ వచ్చి విశ్రమించేయంట. అది ఒక గొప్ప పవిత్ర స్థలం అని చెప్పి ఆయన భావించి అక్కడే రామాలయం నిర్మించడానికి ఆయన పూనుకున్నారు.
అవును.
ఆ రామాలయం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ఆ మట్టిని తీయటంలో కానీ, లేకపోతే అక్కడ నిర్మిస్తున్న ప్రదేశంలో భద్రాచలం ఆ ఆ రామాలయం సరౌండింగ్స్ లో ఆ అడవుల్లోంచి తెచ్చిన ఆ రాళ్ళు అది ఎక్కువ వేసి దాన్ని నిర్మించారని చెప్పి ఇప్పటికీ చెబుతూ ఉంటారు.
రామాలయం అవును.
ఆయన ఆ siddhapuram గ్రామంలో ఆ ఉన్నప్పుడు కూడా చాలా లీలలు చూపించేవారు. ఆ ఒకటి రెండు లీలలు బయట వాళ్ళు చెబుతూ ఉంటే, మహిమలు చెబుతూ ఉంటే నేను వినటం జరిగింది. అదేమిటంటే, ఎప్పుడు మా రాఘవ పిలుస్తున్నాడు, మా రాఘవ పిలుస్తున్నాడు అనే అనే మాట ఎక్కువ అనేవారంటే. రాఘవ అంటే ఎవరంటే మంత్రాలయ రాఘవేంద్ర స్వామి అని చెప్పిన తర్వాత కాలంలో జనం చెబుతాం మేము వినటం జరిగింది.
రాఘవేంద్ర.
అలాగే ఒకసారి ఉన్నట్టుండి siddhapuram గ్రామంలోనే ఆ ఇప్పుడే పని ఉంది నాయనా అని చెప్పిన రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకోవటం, మళ్ళీ బయటకు వచ్చి పూర్తిగా ఒక నదిలో స్నానం చేస్తే మనిషి మొత్తం పూర్తిగా ఎలా తడిసిపోతాడో అలా తడిసిపోయి రావటం కూడా జరిగింది. అక్కడ ఉన్న భక్తులు అందరూ ఏంటి బాబు గారు ఎలా జరిగిందంటే, నా భక్తు ఆయన ఎప్పుడూ కూడా ఏం చేసినా ఎవరికీ చెప్పేవారు కాదండి. గట్టిగా ఒత్తిడి చేస్తే ఒకటి రెండు సందర్భాల్లో ఇటువంటి విషయాలు బయటపడి, అదేంటంటే ఎవరో గంగా నదిలో నా భక్తుడు మునిగిపోతా ఉంటే నేను కాపాడు వచ్చాననే విషయం ఆయన ప్రత్యక్షంగా చెప్పారని అప్పుడు ఆయన అడిగిన భక్తులు చెప్పిన మాట అండి. అలాగే ఆయన ఆ ఉపనయనం కూడా ఆ siddhapuram పరిసర ప్రాంతాల్లో ఉన్న కర్ణం గారు అనే ఒక వ్యక్తి ద్వారా ఆయన ఉపనయనం చే చేసుకున్నారు. అది కూడా కొంతవరకు మాకు తెలుసు.
అవును.
మా చుట్టుపక్కల గ్రామాల్లో పెద్దలందరినీ ఆయన ఆహ్వానించడం, ఆ అహోబిళంలో ఆయన వైభవంగా ఆయన యొక్క ఉపనయన సంస్కారం జరిగిందండి. అప్పుడు కూడా ఎక్కడెక్కడి నుంచో ఆహార పదార్థాలు, అంటే వేదశాస్త్ర ప్రకారం ఆయన ఉపనయనం ఆ రెండు మూడు రోజులు జరిగిందని చెప్పి అప్పుడు జనం పెద్దలు చెప్పడం మేము వినటం జరిగింది. ఆ రెండు మూడు రోజుల్లో కూడా వెళ్ళిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం లేకుండా పంచపక్ష పరమాణాల షడ్రసోపేతమైన భోజనాలు ఆయన ఆ అందరికీ ఆ ఏర్పాటు చేశారని చెప్పని ఇప్పటికీ మా వాళ్ళు చెబుతూ ఉంటే మేము వింటూ ఉంటాం.
ఫస్ట్ ఏర్పాటు చేశారు.
ఇలా ఒకటి కాదు, ఆయన గురించి చెప్పుకుంటూ ఉంటే ఆ ఈ లీలలు అనేకం అండి, అనేకం.
అవును.
అలాగే siddhapuram నుంచి, సిద్ధాపురంలో ఉన్నప్పుడు డిఎన్ఆర్ కాలేజీ భీమవరం ఉన్నటువంటి లెక్చరర్స్ కొంతమంది ఆయన్ని ఒకసారి దర్శించుకుందాం, ఒక మహాత్ముడు ఇక్కడ ఉన్నారంటని చెప్పి తెలిసి ఒక ఐదారుగురు లెక్చరర్స్ ఆకివీడి నుంచి ఆ ఆ రోజుల్లో అద్దె సైకిళ్ళు ఉండేవి.
అవును.
అద్దె సైకిళ్ళు వేసుకుని siddhapuram గ్రామం వాళ్ళు వచ్చిన వచ్చారని వస్తే అందులో శివరామరాజు గారు అని చెప్పని ఒక లెక్చరర్ ఉన్నారండి. ఆయన తెలుగు డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ఆయన ప్రత్యక్షంగా నాతో చెప్పారు ఈ విషయం. మేము ఐదారు లెక్చరర్స్ బాబు గారిని దర్శించుకోవడానికి, ఆయన దర్శన భాగ్యానికి మేము siddhapuram వెళ్ళాం. అది కూడా సాయంత్రం పూట. ఆయన దర్శించుకున్నాం. మా అందరికీ టీలు కాఫీలు అరేంజ్ చేశారు. అది తీసుకున్న తర్వాత ఆయన దర్శన భాగ్యం కలిగిందని చెప్పి అనుకున్నాం. ఈలోపే ఆకాశం మేఘావృతం మేఘావృతం అయ్యింది. మేము ఆయనతో మాట్లాడుతూనే బయటికి కిటికీల్లోంచి బయటకు చూస్తున్నాం. ఆయన వర్షం వస్తే మళ్ళీ మేము ఆకివీడు మా స్వగ్రామాలకు చేరలేమో అని భయంతో.
అవును. అప్పుడు రోడ్లు కూడా సరిగా ఉండేవి.
అప్పుడు రోడ్డు సదుపాయం సరిగ్గా లేకపోవడం వల్ల ఆ మూమెంట్లో ఆయన మమ్మల్ని గమనించి, ఏంటి నాన్న అలా చూస్తున్నారు ఏంటి అని చెప్పి ఆయన అడగటం, ఇలాగ మేము మనసులో ఉన్న సంశయాన్ని ఆయన ముందు పెట్టడం, ఆయన వెంటనే ఆ ఆయన ఎప్పుడూ సిగరెట్లు కాలుస్తూ ఉండేవారు.
అవును. ఎప్పుడు సరే. అవును.
ఆయన అగ్గిపుల్ల గీసి ఆ కిటికీలోంచి ఆకాశం వంక చూపించినట్టు వితిన్ ఒక ఐదారు పది నిమిషాల్లో ఆకాశం మేఘావృతమైన ఉన్న ఆకాశం నిర్మానుష్యంగా అయిపోయి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండటం, మేము మళ్ళీ తిరిగి భీమవరం మా ఇళ్ళకి చేరిన తర్వాత అప్పుడు విపరీతమైన వర్షం రావటం మేము ప్రత్యక్ష అనుభవం అని చెప్పని ఆయన నాతో ఒకసారి అన్నారు శివరామరాజు గారు అనే ఒక తెలుగు మాస్టర్.
చేరిన తర్వాత అప్పుడు వచ్చింది వర్షం.
అదొక అనుభూతి అండి. సిద్ధాపురంలో ఉన్నప్పుడు కూడా ఎవరికైనా భక్తులకి ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు, జ్వరాలు, తలనొప్పులు, ఇటువంటి ఏ ఆరోగ్యాలు ఇబ్బందులు వస్తే నాన్న ఈ మూలిక వాడితే ఇది తగ్గుతుంది, అది తగ్గుతుంది అని చెప్పి ఆయన కూడా కొన్ని మూలికలు ఇవ్వటం, కొన్ని పసర్లు ఇవ్వటం కూడా జరిగిందని చెప్పని మా పెద్దవారు అందరూ చెబుతూ ఉంటే మేము వినటం జరిగింది. అలాగే మా పెదనాన్న అంటే మా నాన్నగారు అన్నయ్య గారు కనుమూరు అప్పలరాజు, ఆయనతో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఆయన ఎప్పుడూ బాబు గారిని బాబు బాబు అంటూ ఉండేవారు తప్ప ఆ చుట్టుపక్కల బాబు గారు చుట్టుపక్కల ఉన్న భక్తులు కానీ ఆ గ్రామస్తులు ఎవరో కూడా బాబు గారిని గౌరవప్రదంగానే ఆ మాట్లాడేవారు.
అవును.
ఈయన మా పెద్దనాన్నగారు బాబు బాబు అంటా ఉంటే ఆ అంటా ఉండేవారు. కొంతమంది సూచన చేశారంటే ఈయనకి, నువ్వు అలా అంటాం కాదు, ఆయన్ని మేము అందరూ పిలుస్తున్నట్టే గౌరవవాచకంగా పిలిస్తే బాగుంటుందని ఆయన అన్నట్టు ఈయన తన పాత పందాన్ని కొనసాగిస్తున్నట్టు. ఈ బాబు గారికి ఉన్న అలవాటు ఏంటంటే ఎప్పుడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు పది మందిని తీసుకెళ్ళటం కూడా బాబు గారికి ఒక అలవాటుగా ఉండేది.
అవునండి.
ఒకసారి ఇలా జరుగుతున్న సమయంలో మా పెద్దనాన్నగారు వీళ్ళందరినీ కూడా ఆయన కాశీ తీసుకెళ్లారు. కాశీ తీసుకెళ్తే ఆ ఆ రోజుల్లో తీసుకెళ్ళినప్పుడు అందరూ కాశీ గంగానదిలో స్నానం చేస్తున్నారు. మా పెద్దనాన్నగారు ఆ చలికాలం అనే ఉద్దేశంతో ఆయన దిగాపోవటం వల్ల బాబు గారు చేయి పట్టుకు గంగానదిలో లాగటం, ఈ గంగానదిలో స్నానం చేసిన తర్వాత ఈ ఒడ్డుకి చేరి పైకి ఎక్కిన తర్వాత, నది ఒడ్డుకి చేరి పైకి ఎక్కిన తర్వాత అప్పటి నుంచి బాబు గారిని ఎంతో గౌరవంగా ఎంతో గౌరవంగా ఆ మిగతా వాళ్ళు పిలుపుల కంటే ఆప్యాయంగా పిలవటం అనేది ఆయన నోటంటా రావటం, మిగతా వాళ్ళు ఆశ్చర్యపోవటం కూడా జరిగిందని కూడా చెబుతారండి.
సడన్గా మారిపోయింది,
ఎందుకంటే గంగా నది ఈయన్ని పునీతం చేసింది, ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు అని చెప్పిన ఆయనకి ఇండైరెక్ట్ గా ఒక ఆ పవిత్రత కలిగిందని చెప్పని ఒకళ్ళిద్దరు అంటాం నాకు తెలుసండి.
సూచన
అది అలాగా. తర్వాత ఈ బాబు గారు siddhapuram విడిసి ఈ పాలంగి, ఉండ్రాజవరం, కాకరపర్రు ఈ గ్రామాల్లో ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా ఒక నాలుగైదు ఎకరాలు వ్యవసాయం కానీ చెరుకు కానీ ఏదో ఒక పంట వేస్తూ, గోవుల్ని కూడా కొన్ని గోవుల్ని పెంచుతూ అలాగ ఆయన ఆ జరుగుతూ ఉండేది ఆయన యొక్క దినచర్య అంతా. కొన్నాళ్ళు పోయిన తర్వాత నేను చదువు నిమిత్తం భీమవరం నేను చదువుకోవటం, ఈ కాలేజీలో కొంతమంది ఉపాధ్యాయులు ఆ తణుకులో బాబు గారు ఉన్నారు అని చెప్పని వినటం, నేను ఆ మూమెంట్లో ఎక్కడున్నారు ఏంటని నేను ఎంక్వైరీ చేసుకుని చిన్నప్పుడు పరిచయం నాలో ఒక ప్రేరణ ఎందుకు కలిగిందో నాకు తెలియదు. నేను కూడా తణుకు ధర పాలంగిలో ఆయన ఉన్నప్పుడు ఇంచుమించు నేను ఆరు ఏడు సార్లు ఆయన దర్శనానికి వెళ్ళాను. ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా మిగతా వాళ్ళని మందలించేవారు, ఆ కనపడేవారు కాదు, దర్శన భాగ్యం ఇచ్చేవారు కాదు అనే మాట అనేవారు. కానీ నేను ఎప్పుడు వెళ్ళినా ఆయన లోపల పిలిచేవారు. ఒక రెండు గంటలు మూడు గంటలు ఆయన సమక్షంలో నేను కూర్చునేవాడిని. యోగక్షేమాలు అడిగేవారు. ఆ తర్వాత మా ఇద్దరి మధ్యన ఏ సంభాషణ ఉండేది కాదు, నేను అలాగే ఉండేవాడిని. ఆయన మాట్లాడిన కొంత రెండు మూడు గంటల సమయం అయిన తర్వాత, నాన్న నేను మరి ఆ నా కాలాతీతం అయింది, జాగ్రత్తగా వెళ్ళరా అని ఆశీర్వదించి నన్ను పంపేవారు. అలా వెళ్ళిన సందర్భంలో నాకు ఒక పంచలోహ చైన్ ఒకటి నా మెడలో వేసి ఆయన నన్ను పరిపూర్ణంగా దీవించిన సందర్భం కూడా ఉందండి నాకు. అది నేను పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఆయన ఒక సిద్ధ పురుషుడు అనే మాట కూడా కాదండి, ఆయన ఒక అవధూత కూడా కాదు. ఆయన ఒక నేను నేను నా ఉద్దేశం ఏంటంటే ఆయన ఒక యుగ పురుషుడేమో అని అనుకుంటూ ఉంటాను.